నమస్తే ఫ్రెండ్స్, సెస్నా విమానం కలహారి ఎడారి మీదుగా వెళ్తోంది. అందులో కూర్చున్న ఐదుగురు వ్యక్తులు తమ జీవితాల్లో అందమైన ప్రయాణాన్ని ప్రారంభించారు. ప్రాణుల దృశ్యాలు మరియు నిర్జన ఎడారిని ఆకాశం నుండి చూడడం ఇది నిజంగా కొందరికి మాత్రమే దక్కిన హక్కు. కానీ అందమైన ప్రయాణం త్వరలో వారి జీవితంలో చీకటి సంఘటనగా మారింది. వారి విమానంలో అకస్మాత్తుగా సమస్య తలెత్తింది. పైలట్ అత్యవసర క్రాష్ ల్యాండింగ్ చేయడానికి దారి తీసింది. Welcome again to DM'Facts. South Africa Kalahari ఎడారి 90 లక్షల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది ప్రపంచంలోనే ఆరవ అతిపెద్ద ఎడారి. ఈ ఎడారి సహారా ఎడారిగా పొడిగా ఉండదు. అందుకే ఇక్కడ 300 రకాల జంతువులు ఉన్నాయి. వాటిలో సింహాలు, చిరుతలు మరియు అడవి కుక్కలు ఉన్నాయి. బోట్స్వానా క్యాపిటల్ గబ్రోన్లో ఒక Korean company executive director కార్డ్యూప్లెసిస్ అనే వ్యక్తి ఒక విమానం అద్దెకు తీసుకున్నాడు. ఆ వ్యక్తి తన ఫ్రెండ్స్ ని కలహారి ఎడారిలోని అద్భుతమైన దృశ్యాలు తన స్నేహితులకు ప్రదర్శిస్తూ వారిని 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న మౌన్ అనే గ్రామానికి తీసుకెళ్లాలని అనుకున్నాడు. వారి పర్యటన ఉద్దేశం అడ్వెంచర్తో పాటు బిజినెస్ ఈవెంట్ కవర్ చేయడం. అతని ప్రయాణంలో అతని స్నేహితులు మైక్ నికోలిక్ మరియు అతని భార్య లెనిట్ నికోలిక్, ఇంకా నెప్ గ్రోరాక్ అండ్ పైలట్ కోస్టా మార్కెండోస్ కూడా ఉన్నారు. ఈ విమానం పేరు ట్విన్ ఇంజిన్ సెస్నా 414. ఇక ఐదుగురు వ్యక్తులు ఉత్సాహంతో విమానం ఎక్కారు. విమానం టేకాఫ్ చేసి కలహారి ఎడారి మీదుగా వెళ్తోంది. ప్రయాణానికి 2 గంటలుగా పట్టాల్సి ఉండగానే కేవలం ఒక గంట తరువాత చాలా కంగారుగా ఉన్న లెనెట్ విమానం రెక్కల్లో ఒక దాని నుంచి ఆయిల్ లీక్ అయినట్లు చూసింది. మొదట్లో అది మామూలే అనుకుంది. కానీ ఆమె తరువాత ఈ విషయం తన భర్తతో చెప్పింది. సమాచారం అందుకున్న పైలట్ కోస్టా ఆయిల్ లీక్ అయిన ఒక ఇంజిన్ని ఆఫ్ చేశాడు. పైలట్ ప్రకారం ఇందులో ఎలాంటి ప్రమాదం లేనని అనుకున్నాడు. ఎందుకంటే సెస్నా 414లో ఇంకా ఒక ఇంజిన్ మిగిలి ఉంది. బట్ ఆఫ్రికన్ ఎడారిలో శోధించే వేడి ఇక్కడ గాలిని చాలా సన్నగా మరియు పొడిగా చేస్తుంది. ఈ కారణంగా విమానం ఎత్తు ఎగరడానికి 2 ఇంజిన్లు శక్తి అవసరం. కానీ ఈ విమానం ఒక ఇంజిన్ చెడిపోయింది కాబట్టి ఇది మెల్లగా కిందకు దిగజారుతుంది. అత్యవసర సమయంలో పైలట్ గ్యాబ్రోన్ టవర్ కి సంప్రదించారు. కానీ అది వారి దురదృష్టం. కలహారి మధ్యలో రేడియో కూడా పనిచేయడం మానేసింది. ఇప్పుడు పైలట్ అందరికీ రక్షించే ఏకైక మార్గం దానిని నేరుగా ఉన్న ప్రదేశాల్లో ల్యాండ్ చేయడం. విమానం తక్కువ ఎత్తులో ఉంది కాబట్టి పైలట్ త్వరలో ల్యాండింగ్ స్పాట్ ని కనుగొన్నాడు. ఇప్పుడు ఒకే ఒక మార్గం మిగిలి ఉంది, అది వారి స్వంత ప్రాణాలకు కాపాడుకోవడం. పైలట్ అందరినీ బ్రాస్ పొజిషన్ లోకి రావాలని చెప్పారు మరియు క్రాష్ ల్యాండింగ్ పొదల మధ్యలో విమానం ల్యాండ్ చేయబడింది. క్రాష్ ల్యాండ్ అయ్యే ముందు లోపల కూర్చున్న ఐదుగురికి జంతువులు పారిపోతుంటే వీళ్లు చూశారు. క్రాష్ అయిన తరువాత చుట్టూ పొగ మరియు మంటలు మాత్రమే ఉన్నాయి. లెరెట్ చెయ్యి కాలింది మరి నెప్కు లంగ్స్ పాడైపోయినాయి. తరువాత అందరూ కలిసి నెప్కు విమానం నుండి బయటకు తీయగలిగారు. మిగిలిన ముగ్గురికి తీవ్ర గాయాలు ఏమీ కాలేదు. అక్కడ వారికి తినడానికి తాగడానికి ఏమీ లేదు. వీలైనంత త్వరలో ఇద్దరికి హాస్పిటల్ చేర్చడం చాలా ముఖ్యం.
ఎందుకంటే వీళ్ళిద్దరూ చావు బతకల మధ్య ఉన్నారు. రెస్క్యూ టీం త్వరలో వచ్చి వారిని కాపాడుతుందని అని చాలా ఆశించారు. రాత్రి అయింది. వారు విమానంలో మంటలను ఉపయోగించి మంటని వేశారు. అండ్ రాత్రి జంతువుల శబ్దాలు పొదల్లో వీళ్ళకి వినిపించాయి. కానీ బహుశా ఈ మంట వల్ల జంతువులు దూరంగా ఉన్నాయి. ఇప్పుడు రెండో రోజు మొదలైంది. కానీ రెస్క్యూ టీం జాడ కూడా కనిపించలేదు. అండ్ ఐదుగురి పరిస్థితి విషమంగా మారింది. డిహైడ్రేషన్ కారణంగా వారి గొంతులు ఎండిపోయాయి. తెల్లవారు జామున వారు ఆకులపై మంచును తాగడం ప్రారంభించారు. కానీ కొన్ని చుక్కలు తాగిన తరువాత సూర్యుడు ఉదయించాడు మరియు మంచు అదృశ్యమైంది. ఇంతలోనే దూరం నుంచి విమాన శబ్దం వినిపించింది. రెస్క్యూ టీం వచ్చిందని అందరూ ఆశతో ఆకాశం వైపు నిరీక్షించారు. పైలట్ తలపై నుండి విమానం నేరుగా వెళ్తున్నట్లు వాళ్ళు చూశారు. చూసి అందరూ పొగను వెదజల్లుతూ శబ్దాలు చేశారు. కానీ అంతా ఫలించలేదు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తు నుండి వీళ్ళకి గమనించడం దాదాపు అసాధ్యం. ఇక్కడే ఉంటే వారు ఆకలి లేదా దాహంతో చనిపోతారు, లేదా వారు బయటకు పోతే జంతువులు ఆహారం కావచ్చు. అండ్ లాస్ట్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కాల్ మరియు పైలట్ ఈ ప్రమాదకరమైన ఎడారిలో సహాయం కోసం ముందుకు సాగాలని నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం చాలా ప్రమాదకరమైనది, బట్ వేరే మార్గం లేదు. సహాయం కోసం ఆ ముగ్గురిని వదిలి బయలుదేరారు. రెండో రోజు కూడా ముగిసింది. క్రాష్ అయిన చోటు లెనెట్ మరియు జెబ్ పరిస్థితి మరింత దిగజారింది. రోజంతా మండే వేడి, ఆకలి, దాహం వారిని మరింత డిహైడ్రేట్ చేసింది. మరోవైపు రోజంతా నడిచినప్పటికీ కాల్ మరియు పైలట్లకు నీటి జాడ కూడా కనిపించలేదు. రెండవ రోజు రాత్రి అకస్మాత్తుగా వర్షం కురిసింది. అది కొద్దిసేపు మాత్రమే. వాళ్ళు గాయపడ్డారు కాబట్టి నీరును సేకరించలేకపోయారు. ప్రమాదం జరిగి 2 రోజులు గడిచాయి. కాల్ మరియు పైలట్ కోస్టా ఎడారిలో పొదల్లో నడవడం కొనసాగించారు. కానీ వారికి మనుషుల జాడలు కనిపించలేదు. అసలు వాళ్ళు ఇద్దరు ఏ దిశలో వెళ్తున్నారని వాళ్లకే తెలీదు. నెక్కి డిహైడ్రేషన్ మరియు లంగ్స్ దెబ్బతినడంతో నెప్ తీవ్ర భయాందోళనకు అనుభవించడం ప్రారంభించాడు. ఎందుకంటే అతను గత 2 రోజులుగా నిలబడే ఉన్నాడు. అతని పోతుండగా అతని చెట్టు యొక్క రంధ్రంలో నీరు కనిపిస్తుంది. అది చూసి వాళ్ళు చాలా ఆనందిస్తారు. దాని తర్వాత అందరూ పంచుకొని తాగుతారు. వారి మరణం కోసం వారు ఎదురు చూస్తుండగా లెనెట్ గాయంలో పురుగులతో కప్పబడి ఉంది. మరోవైపు కాల్ మరియు పైలట్ కోస్టా గత 4 రోజులుగా నడుస్తూనే ఉన్నారు. ఆఫ్రికన్ పొదల్లో అనుభవం లేకుండా, జంతువులకి చిక్కకుండా 5వ రోజు ముగింపులో కాల్ మరియు పైలట్ కోస్టా దూరంగా ఒక గుడిసెను చూశారు. మొదట్లో అది తమ ఊహ అనుకున్నాడు, ఎందుకంటే వారు ఇంతకు ముందు కూడా ఇలాంటి తప్పులు ఆశలను అనుభవించారు. బట్ ఇప్పుడు మాత్రం ఒక నిజమైన గుడిసె అని తెలిసింది. దాని లోపల ఒక అమ్మాయి కూర్చుని ఉంది. అది చూసి వారిలో కొత్త ఆశ చిగిరింది. ఫస్ట్ వారు అక్కడ మొదట తమ దాహాన్ని తీర్చుకున్నారు. Then అప్పుడే వెంటనే అక్కడ ఉన్న రేడియోని ఉపయోగించి తమ కంట్రోల్ టవర్కి విషయమంతా చెప్పారు. But already rescue team Kalahari ఎడారిలో వీళ్ళని వెతుకునింది. బట్ ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియకపోవడం వల్ల వారు వీళ్ళని చూడలేకపోయారు. క్రాష్ అయిన 6వ రోజు ఆ ముగ్గురికి శ్వాస దాదాపు క్షీణించింది. మరణానికి కొద్ది సెకండ్ల ముందు రెస్క్యూ టీం అక్కడ చేరుకుంది.
ఈ విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డారు. మరణానికి కొద్ది సెకండ్ల ముందు రెస్క్యూ టీం అక్కడ చేరుకుంది. ఒక అద్భుతం కంటే తక్కువ కాదు కాల్ మరియు పైలట్ కోస్టా తీసుకున్న నిర్ణయం. ఇది నిజంగా తెలివైన నిర్ణయం అని మారింది. ప్రమాదంలో చిక్కుకున్న వారు అందరూ బయటపడ్డారు. కానీ 2 ఏళ్ల తర్వాత మరో విమాన ప్రమాదంలో పైలట్ కోస్టా ప్రాణాలు కోల్పోయారు.